రాహుల్ గాంధీ తన ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. అదేంటంటే బిజేపి దళిత వ్యతిరేకి. ఎందుకు బిజేపి దళిత వ్యతిరేకి? బిజేపి దళిత వ్యతిరేకి అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి వ్యతిరేకి? అసలు ఈ ఏం పోస్ట్ పెట్టారో ఒకసారి చూద్దాం. షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్ అంటే దీని ఎన్సిఎస్సి అంటారు. ఎన్సిఎస్సి అంటే National Commission for Scheduled Caste. దీంట్లో సంబంధించినటువంటి రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని ఒక సంవత్సరం నుంచి కేంద్ర ప్రభుత్వం భర్తీ చేయట్లేదు కాబట్టి బిజేపి దళిత వ్యతిరేకి అని చెప్పి రాహుల్ గాంధీ గారు అంటున్నారు. అయితే ఈ ఎన్సిఎస్సి అంటే ఏంది ఒకసారి చూద్దాం. ఎన్సిఎస్సి అనేది ఒకప్పుడు షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్ మరియు షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్ అని చెప్పి రెండు కలిపి ఉండేది. అది ఎప్పుడు స్థాపించారంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జనతా గవర్నమెంట్, కేంద్రంలో జనతా గవర్నమెంట్ ఉన్నప్పుడు స్థాపించారు. అయితే అదే రెండు వేల నాలుగులో ఫిబ్రవరి పంతొమ్మిది నాడు షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్ అని చెప్పి షెడ్యూల్డ్ తెగలను సపరేట్గా, షెడ్యూల్డ్ కులాలను సపరేట్గా ఒక జాతీయ కమిషన్ను ఏర్పాటు చేశారు. అయితే ఈ షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్ ఎన్సిఎస్సి అనేది ఏం చేస్తుంది? ఇది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సామాజిక న్యాయం గురించి, ఆర్థిక సమానత్వం గురించి, ఆర్థిక అభివృద్ధి గురించి ప్రత్యేకంగా వాటిని ఫండ్స్ ఫండ్స్ తీసుకురావడానికి, వాళ్ళని అభివృద్ధి చేయడానికి పనిచేస్తుంది. దీనికి కేంద్ర ప్రభుత్వంలో ఒక ప్రత్యేకమైన ఒక మంత్రిత్వ శాఖ కూడా కేటాయించారు. అయితే అసలు ఇప్పుడు విషయానికి వస్తే బిజేపి ఎందుకు దళిత వర్గానికి వ్యతిరేకి అని చెప్పి రాహుల్ గాంధీ అంటున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉన్నది ఒకసారి చూసినట్టయితే అసలు ఆశ్చర్యం కలుగుతుంది. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. అక్కడ భారత రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పారు, ఈ షెడ్యూల్డ్ కులాలకు, షెడ్యూల్డ్ తెగ తెగలకు వెనుకబడిన వర్గాలుగా భావించి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి, ప్రత్యేకంగా రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పి చెప్పారు. కానీ ఈ కమిషన్ ఏర్పడింది మొట్టమొదటిగా నైన్టీన్ సెవెంటీ ఎయిట్ జనతా గవర్నమెంట్లో. అంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, లేని సందర్భంలోనే ఈ కమిషన్ ఏర్పడ్డది. రెండోసారి దీని మళ్ళా రెండు వేల నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిలో అప్పుడున్న గవర్నమెంట్ ఎవరు? బీజేపీ గవర్నమెంట్, అటల్ బిహారీ వాజ్పేయి యొక్క ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్ అప్పుడు ఉన్నది. అంటే ఈ రెండు కమిషన్లు రెండు సార్లు మార్పులు జరిగినప్పుడు కూడా, రెండు సార్లు ఏర్పడినప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో లేదు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే దాదాపు యాభై సంవత్సరాలు ఈ దేశాన్ని కాంగ్రెస్ గవర్నమెంటే పరిపాలించింది. మరి యాభై సంవత్సరాలు కూడా దళితులపై కాంగ్రెస్ పార్టీకి లేనటువంటి ప్రేమ ఇప్పుడు ఎందుకు కలుగుతుంది? అసలు ఇప్పుడు ఏమైంది? మన ఎన్సిఎస్సిలో చైర్మన్ పదవి, ఒక మెంబర్ పదవి ఖాళీగా ఉన్నాయి, వాటిని భర్తీ చేయట్లేదు. అసలు ఈ ఎన్సిఎస్సి యొక్క పూర్తి వివరాలు తెలుసుకున్నట్టయితే దీనికి కేంద్రంలో ఒక మంత్రి ఉంటాడు. ఆ మంత్రి కింద ఒక కమిషన్ ఉంటుంది. ఆ కమిషన్లో రకరకాల అధికారులు వాళ్ళ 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 స్థాయిలలో నియామకాలు ఉంటాయి. అందులో కేవలం రెండు పదవులు ఖాళీగా ఉన్నాయి. కానీ దీనికి నాయకత్వం వహించేది ఎవరు? కేంద్రంలో ఒక మంత్రి ఉన్నారు కదా, తనే నాయకత్వం వహిస్తాడు. పోనీ ఈ పదవులు ఖాళీగా ఉన్నందుకు, పోస్టులు భర్తీ చేయనందుకు ఏమైనా నిధులు ఆగుతున్నాయా? ఏం నిధులు ఆగట్లేదు. రావాల్సిన నిధులు వస్తూనే ఉన్నాయి, జరగాల్సిన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. దళిత సామాజిక వర్గానికి ఏమేమైతే అభివృద్ధి జరగాలో, ఏమేమైతే ఫండ్స్ రావాలో కేంద్రం నుంచి, ఏవేవైతే పథకాలు స్థాపించాలో అవన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. అయితే అదొక వైపు ఉంచితే, రెండో వైపు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఎవరికి వ్యతిరేకి? కేంద్రంలో బీజేపీ దళితులకు వ్యతిరేకి అని చెప్పి చిన్న రెండు కోర్సులు ఖాళీగా ఉంటేనే రాహుల్ గాంధీ గారు బీజేపీ దళితులకు వ్యతిరేకి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ సర్కార్ వచ్చి కూడా సంవత్సరానికి పైన అవుతుంది, దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలకు దగ్గరగా వస్తుంది. ఇప్పటి వరకు కూడా ఆరు మంత్రి పదవులు ఇప్పటి వరకు కూడా భర్తీ చేయలేరు. తెలంగాణ రాష్ట్రంలో హోంశాఖ, విద్యాశాఖ లాంటి కీలకమైన కేబినెట్ మంత్రి పదవులు భర్తీ చేయలేదు. అసలు ఎంత ముఖ్యమంటే తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు పటిష్టంగా ఉండాలంటే ఖచ్చితంగా దానికి ఒక హోంశాఖ మంత్రివర్యులు ఖచ్చితంగా ఉండి తీరాలి. విద్యా వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే విద్యాశాఖ ఖచ్చితంగా ఉండాలి. ఇవి ఉండడం వల్లనే, ఎందుకంటే వీటికి ఎక్కువ పని ఒత్తిడి ఉంటుంది, పని భారం చాలా ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి రాష్ట్రంలో ఎన్నో రకాల శాఖలు ఉంటాయి, ఎన్నో రకాల పనులు ఉంటాయి, ఎన్నో రకాల పర్యటనలు ఉంటాయి. వాటన్నిటిని చూసుకోనికనే సమయం సరిపోదు. అవి సరిపోకపోగా ఈ శాఖలన్నీ తనపైనే వేసుకుంటే ఎట్లా అభివృద్ధి జరుగుతుంది, ఎట్లా న్యాయం చేసినట్టు అవుతుంది? అంటే రాహుల్ గాంధీ గారు ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఒకటి, అక్కడ షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్ను తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, వాళ్ళకి ఎలాంటి చిత్తశుద్ధి లే. పోనీ తీసుకొచ్చింది జనతా గవర్నమెంటు, బీజేపీ గవర్నమెంటు. పోనీ అక్కడ రెండు పదవులు ఖాళీగా ఉండడం వల్ల అక్కడ ఎలాంటి ఫండ్స్ ఆగలేవు, పనులన్నీ చక్కగా జరుగుతున్నాయి. అక్కడ రెండు పదవులు ఖాళీ ఉన్నందుకే మీరు ఇంతగా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నప్పుడు మీకు రాష్ట్రంలో మీకు అధికారం ఉంది. ఇక్కడ ఆరు మంత్రి పదవులు దాదాపు పదిహేను నెలల సంధి ఖాళీగా ఉన్నాయి. వీటిపైన మీరు ఎందుకు స్పందించరు? వీటిని ఎందుకు మీరు తొందరగా భర్తీ చేయరు? తెలంగాణ రాష్ట్రానికి మీరు చేస్తున్నది అన్యాయం కాదా? అసలు మీకు చిత్తశుద్ధి ఉంటే కేంద్రాన్ని ప్రశ్నించే ముంగట మీ రాష్ట్రంలో వెంటనే ఆరు మంత్రి పదవులు పూర్తిగా భర్తీ చేసి తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయాలి అని చెప్పి తెలంగాణ రాష్ట్రం భావిస్తుంది. ఎలా ఉందంటే ఇది కోడలకు బుద్ధి చెప్పిన అత్త బ్యాగు చదురుకొని బస్ ఎక్కిపోయినట్టు ఉంది. కాబట్టి చెప్పే ముంగట మన పరిధిలో మనం ఏం చేస్తున్నామని చెప్పి ఒకసారి భావించాలి రాహుల్ గాంధీ గారు.